నమస్తే, welcome to Rudra T V. దేశవ్యాప్తంగా వాహనదారులు fastag ద్వారా టోల్ చెల్లింపులు చేస్తున్నారు. అయితే నవంబర్ ప్రారంభానికి ముందే ఒక కీలక మార్పు అమల్లోకి వచ్చింది. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత తమ వాహనానికి కేవైవి అంటే నో your vehicle ప్రక్రియ పూర్తి చేయని వాహనదారుల ఫాస్టాగ్లు పనిచేయవు. దీంతో వాహనదారులు ఇకపై క్యాష్ రూపంలో టోల్ చెల్లించాల్సి రావచ్చు. ఇటీవల కొన్ని సోషల్ మీడియా వేదికల్లో fastag బ్యాన్ అవుతుందంటూ వార్తలు వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో Indian Highways Management Company Limited మార్గదర్శకాలు పాటించని యూజర్ల ట్యాగ్లను నిలిపివేయొచ్చని రిపోర్టులు వచ్చాయి. అయితే National Highways Authority of India ఈ పుకార్లను తోసిపుచ్చింది. అయినప్పటికీ వాహనదారులు తమ కేవైబీ పూర్తి చేయడం తప్పనిసరి అని స్పష్టం చేసింది. అయితే కేవైబీ అంటే ఏమిటి? సాధారణంగా నో your vehicle అనే అర్థంలో వాడే ఈ ప్రక్రియ fastag యూజర్లకు వాహనం నిజమైన యజమాని ఎవరో నిర్ధారించడానికి ఉద్దేశించబడింది. ఫాస్టాగ్లు జారీ చేసేటప్పుడు కేవైసీ మాదిరిగా వాహనం వివరాలను కూడా సరిచూసి ధృవీకరిస్తారు. ఇప్పుడు అదే విధంగా వాహన యజమానులు తమ వాహనం ఆర్సీ, యజమాని పేరు, ఫోటో, లైసెన్స్ ప్లేట్, fastag ఉన్న వాహన ముందు భాగం ఫోటో వంటి పత్రాలను అప్లోడ్ చేయాలి. ఎన్హెచ్ఏఐ ప్రకారం ఈ ప్రక్రియను పూర్తి చేయడం ద్వారా వాహన దుర్వినియోగం, నకిలీ ఫాస్టాగ్లు, తప్పు లావాదేవీలు వంటి సమస్యలను నివారించవచ్చు. చాలా మంది ఒకే ఫాస్టాగ్ ను రెండు వాహనాలకు వాడటం, ఇతరుల వాహనానికి జారీ చేసిన ట్యాగ్ ను ఉపయోగించడం వంటి సందర్భాలు గమనించబడ్డాయి. అందుకే కేవైబీని తప్పనిసరి చేశారు. కేవైబీ అప్డేట్ చేయడం చాలా సులభం. వాహనదారులు తమ fastag జారీ చేసిన బ్యాంక్ లేదా యాప్ ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఉదాహరణకు H D F C Bank, I C I C I Bank, S B I, Airtel Payments Bank, I D F C First Bank, Park Plus వంటి సంస్థలు ఫాస్టాగ్లు జారీ చేస్తున్నాయి. యూజర్లు తమ అకౌంట్లో లాగిన్ అయ్యి అప్డేట్ కేవైబీ లేదా నో your vehicle అనే ఆప్షన్ను ఎంచుకొని వాహనం వివరాలను నింపి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత ఓటీపీ వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే మీ fastag యాక్టివేట్ వెరిఫైడ్ అని చూపిస్తుంది. fastag కేవైబీ పూర్తి చేయకపోతే ట్యాగ్ బ్లాక్ అవుతుంది. ఫలితంగా టోల్ ప్లాజా వద్ద ఆటోమేటిక్ బారియర్ ఓపెన్ కాకుండా క్యాష్ చెల్లించాల్సి వస్తుంది. అంతేకాక కొన్ని సందర్భాల్లో జరిమానా విధించే అవకాశం కూడా ఉంటుంది. ఎన్హెచ్ఏఐ ఇప్పటికే వాహనదారులను వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించింది. ఇక కేవైబీ పూర్తి చేయడానికి అవసరమైన పత్రాలు వాహనం ఆర్సీ, యజమాని ఆధార్ లేదా పాన్ కార్డు, పాస్పోర్ట్ వంటి ఐడెంటిటీ ప్రూఫ్లు, కొన్ని సందర్భాల్లో వాహన ఫోటోలు కూడా అప్లోడ్ చేయాలి. బ్యాంకులు ఈ సమాచారాన్ని పరిశీలించి fastag ను మళ్లీ యాక్టివ్ చేస్తారు. కేవైబీ ఎందుకు ముఖ్యమంటే ఇది మీ fastag సెక్యూరిటీని బలోపేతం చేస్తుంది. చాలా మంది యూజర్లు ఇతరుల ట్యాగ్లను వాడటం వల్ల ఎన్హెచ్ఏఐకి ట్రాకింగ్ సమస్యలు ఎదురవుతున్నాయి. అలాగే మోసాలు జరగకుండా వాహన యజమానుల డేటా సరిగ్గా ఉండేందుకు కేవైబీ ఉపయోగపడుతుంది.
ఏదైనా సమస్యలు ఎదురైనప్పుడు లేదా కేవైబీ అప్డేట్ పై సందేహాలు ఉంటే వాహనదారులు తమ బ్యాంక్ లేదా fastag జారీ చేసిన సంస్థను సంప్రదించవచ్చు. అంతేకాక national highway help line one zero double three నెంబర్కి కాల్ చేసి సహాయం పొందవచ్చు. మొత్తంగా చూస్తే కేవైబీ ప్రక్రియ వాహన యజమానులకు కొద్దిపాటి కష్టమైన భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులను నివారించగలదు. fastag బ్లాక్ అవ్వకుండా టోల్ చెల్లింపులు సజావుగా సాగేందుకు వెంటనే మీ fastag కేవైబీ అప్డేట్ పూర్తి చేసుకోండి. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.